ఇండియా కూటమి ఆధ్వర్యంలో మార్చి 7వ తేదీన గుంటూరు పెదకాకాని రోడ్లో గల షిలేమాన్ ఖాన్ గ్రౌండ్ లో జరుగు బహిరంగ సభను జయప్రదం చేయండి.
ఇండియా కూటమి ఆధ్వర్యంలో ఈ నెల 7న జరగబోయే బహిరంగ సభకు సంబంధించి గుంటూరులో ఇండియా కూటమి నాయకులు సమావేశమయ్యారు. సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ షేక్ మస్తాన్ వలీ, జిల్లా అధ్యక్షులు లింగంశెట్టి ఈశ్వర్రావు, సిపిఎం నగర కార్యదర్శి కె నళినీకాంత్ మీడియాతో మాట్లాడారు. కేంద్రంలో మతోన్మాద నరేంద్ర మోడీ, బీజేపీ, ఆర్ఎస్ఎస్ నరహంతక ప్రభుత్వాన్ని 2024 ఎన్నికల్లో ఇంటికి సాగనంపాలని, రాష్ట్రంలో ఉన్న YCP Jaganmohan Reddy, TDP Chandrababu Naidu, Janasena Pawan కళ్యాణ్లు నిత్యం నరేంద్ర మోడీ జపం చేస్తూ రాష్ట్రానికి తీరని అన్యాయం చేస్తున్న వీళ్లని 2024 ఎన్నికల్లో ఓడించాలని పిలుపునిచ్చారు.
ఈరోజు ఇండియా కూటమిలో భాగస్వామ్య పక్షాలుగా ఉన్నటువంటి కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, బీసీకే, అలాగే జై భారత్, ఆమ్ ఆద్మీ పార్టీ, ఇంకా బీసీకే పార్టీ, ఇంకా అనేక మంది భారత్ బచావో, వీళ్ళంతా ఇండియా కూటమిగా భారతదేశ స్థాయిలో నరేంద్ర మోడీ నరహంతక పాలనని అంతమొందించడం కోసం ఇండియా కూటమిగా ఏర్పడి దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీని గద్దె దింపడమే లక్ష్యంగా మన రాష్ట్రంలో అనేక చోట్ల బహిరంగ సభలు నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఉమ్మడి గుంటూరు జిల్లా ఆధ్వర్యంలో ఇండియా కూటమి ఆధ్వర్యంలో ఈ నెల 7వ తేదీన సాయంత్రం 4 గంటలకి సులేమాన్ ఖాన్ గ్రౌండ్స్లో భారీ బహిరంగ సభ జరగబోతూ ఉంది.
7వ తారీఖున ఇండియా కూటమి ఆధ్వర్యంలో ప్రస్తుతం ఉన్నటువంటి భారత ప్రజా వ్యతిరేక విధానాలు, తెలుగు ప్రజలను వంచిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి దగ్గర బానిస బతుకులు బతుకుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానానికి వ్యతిరేకంగా న్యాయ సాధన అనేటటువంటి ఒక ఆలోచనతో తెలుగు ప్రజలకి న్యాయం జరగట్లేదు, ఆ న్యాయాన్ని సాధించుకుంటాం. నరేంద్ర మోడీ అనేటటువంటి ఒక కిరాతకమైన ఆలోచన ఈ రాష్ట్రాన్ని అప్పులమయం చేస్తున్నటువంటి పరిస్థితి. నరేంద్ర మోడీ తన రాజకీయ ప్రాబల్యం కోసం ఇక్కడ ఉన్నటువంటి పార్టీల యొక్క బలహీనతలు, కేసులను బూచిగా చూపించి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తూ ఉంటే ప్రశ్నించడం కోసం ఈ వేదిక మీద ఉన్నటువంటి ఇండియా కూటమి సాక్ష్యం. ఇవాళ ప్రజల్ని చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కార్పొరేట్ శక్తులకు తాకట్టుబడినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, పార్టీలు ప్రజల కోసం మాట్లాడటం మర్చిపోయి నరేంద్ర మోడీ గారు ఏ బిల్లు పెడితే ఆ బిల్లుకి జీ హుజూర్ అని చెప్పి అప్రజాస్వామ్యమైనటువంటి బిల్లులన్నింటినీ కూడా, రాజ్యాంగ వ్యతిరేక బిల్లులన్నింటినీ కూడా మద్దతు పలికినటువంటి ఈ యొక్క ఆలోచన విధానానికి వ్యతిరేకంగా 7వ తారీఖున గుంటూరు నగరంలో ఓ పెద్ద బహిరంగ సభ జరగబోతూ ఉంది. దాంట్లో ఈ వేదిక మీద సిపిఐ, సిపిఎం మరి అనేకమైనటువంటి రాజకీయ పార్టీలు, ఈ వేదిక మీద ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళతో పాటుగా కర్ణాటక ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి డికే శివకుమార్ గారు, వారితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు, మరి సిపిఐ నుంచి గౌరవ రాష్ట్ర కార్యదర్శి శ్రీ రామకృష్ణ గారు, సిపిఎం నుంచి శ్రీనివాస్ గారు, అనేక మంది నాయకులు పాల్గొంటారు. ఈ